Welcome to S N channel. Telangana నిరుద్యోగులకు tgpsc శుభవార్త తెలిపింది. మే ఒకటి నుంచి కొత్త నోటిఫికేషన్లు రెండు మూడు రోజుల్లో గ్రూప్ టూ ప్రిలిమినరీకి విడుదల చేస్తామని tgpsc చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. మార్చి నెలాఖరులోగా అన్ని పరీక్షల ఫలితాలు విడుదల చేస్తామని చెప్పారు. ఇకపై రిజల్ట్ కోసం ఏళ్ల తరబడి ఎదురు చూడనక్కర్లేదని ఆయన వెల్లడించారు. రాష్ట్రంలో మే నెల ఒకటి మే ఒకటి నుంచి కొత్త ఉద్యోగాల నోటిఫికేషన్లకు జారీ చేస్తున్నట్టు Telangana public service commission chairman Burra Venkatesham తెలిపారు. ఇక నుంచి ప్రతి సంవత్సరం ఖాళీలు భర్తీ చేస్తామన్నారు. మార్చి ముప్పై ఒకటి వరకు అన్ని శాఖల నుంచి ఖాళీల వివరాలు సేకరిస్తామని చెప్పారు. ఇదే విషయమై సర్కారుకు లేఖ రాయనున్నట్టు వెల్లడించారు. ఏప్రిల్ నెలలో రోస్టర్ పాయింట్లను పరిశీలించి మే నెలలో నోటిఫికేషన్లు ఇస్తామని చెప్పారు. రెండు రోజుల్లో గ్రూప్ టూ పరీక్షకి రిలీజ్ చేస్తామని వారు తెలిపారు. మంగళవారం tgpsc ఆఫీసులో బుర్రా వెంకటేశం మాట్లాడారు. ప్రస్తుతం ఉన్న పెండింగ్ నోటిఫికేషన్ల ప్రక్రియను త్వరలోనే పూర్తి చేస్తామని, ఆ తర్వాత నోటిఫికేషన్లు ఇస్తామని వారు తెలిపారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.